హలో ఎవరివన్, హెల్త్ని కాపాడే హెల్తీ ఫుడ్ స్టాల్ మన నుకాలమ్మ గుడి సెంటర్లో. ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ ఏమమ్ముతున్నారో డీటెయిల్గా తెలుసుకుందాం.
హాయ్ బ్రో.
హాయ్.
ఏంటి తమ్ముడు, మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
మార్నింగ్ 6 స్టార్ట్ అవుతుంది అన్నయ్య.
6 స్టార్ట్ అవుతుందా? ఓకే, ఐటమ్స్ ఏముంటాయి మీ దగ్గర అసలు?
ఐటమ్స్ రాగి జావా, lemon tea, green tea, boil eggs, chimli sprouts.
okay. అదేంటది ఏదో నల్లగా సిమ్మిడి? ఏమి మిక్స్ చేస్తారు అందులో?
చిమ్లీ అన్న, నువ్వులు ఉంటాయి. అది దీంట్లో నువ్వులు పాత బెల్లం వేస్తామండి.
నువ్వులు పాత బెల్లమనా?
పాత బెల్లం.
హెల్త్కి చాలా మంచిది అది. ఓకే, ఈ రాత్రి మార్నింగ్ ఉదయాన్నే తాగితే చాలా వెయిట్ లాస్ అవుతారా?
హెల్త్కి మంచిదండి, ఐరన్ కూడా వస్తుంది. వెయిట్ లాస్ చాలా అవుతారండి.
ఓకే, ఇంకేంటి ఏంటి మొలకలా?
అవి మొలకలండి, స్ప్రౌట్స్ అన్న.
అంటే ఇంట్లో నానబెట్టేసి మొలకలతో ప్యాకెట్ పంపుతారు.
నానబెట్టి.
ఎంత ప్యాకెట్ అది?
ప్యాకెట్ 15 రూపాయలు అన్న. 15.
15 రూపాయలు. ఓకే, గ్లాస్ రాగి జావ ఎంత ఇప్పుడు?
యా, 20 రూపీస్ అన్న.
20 రూపీస్ అంటే అండి. ఇక్కడ బాయిల్ ఎగ్స్ అన్న చూద్దాం ఒకసారి. మొలకలు అనమాట ఇది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తింటే చాలా హెల్త్ మంచిది అనమాట. సిమ్మిడి అండి, పాత బెల్లం నువ్వులతో చేసిన సిమ్మిడి నిజానికి ఆరోగ్యానికి చాలా హెల్త్ మంచిది. ఇది చాలా సూపర్ ఉంటుంది అనమాట. ఇది మొక్కజొన్న సీడ్స్ అనమాట. ఇవన్నీ కలిపి జావ తయారు చేస్తారు. అప్పుడు గ్లాస్ జావ ఎలా ఉందో చూద్దాం.
జావా
నువ్వులతో చేసిన సిమ్మిడి అండి, పాత బెల్లం
ఎంతరా చెప్పరా తెలీదు. ఫోటో తీసుకున్నా అలా చెప్పు గాడిద.
హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే రాగి జావ అనమాట.
ప్యాకెట్లు లోపల.